హైదరాబాద్లోని పార్క్ హయత్ హోటల్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కోవింద్కు జగన్ పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు. రాష్ట్రపతి అభ్యర్థి పక్కన జగన్ కూర్చున్నారు. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరిని పేరు పేరున జగన్ కోవింద్కు పరిచయం చేశారు. అందరితో ఫోటోలు దిగి ఆప్యాయంగా మాట్లాడారు. అయితే ఈ సమావేశంలో చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్న జగన్ ముందుగా రోజాతో పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదట రోజాను పిలిచి కోవింద్కు పరిచయం చేశారు. ఆ పక్కనే ఉన్న కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు కోవింద్తో roja వెరీ యాక్టివ్ అంటూ కితాబిచ్చారు. అయితే roja గురించి టీడీపీ చేసే దుష్ప్రచారాన్ని జగన్ ఈ ఘటన ద్వారా తిప్పికొట్టారు. గతంలో కూడా చాలా కార్యక్రమాల్లో రోజాతో ప్రారంభించారు. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో ప్రచారాన్ని కూడా రోజాతో ప్రారంభించారు. చాలాసార్లు ముందుగా నేనెందుకు అంటూ roja సున్నితంగా తిరస్కరించాలని చూసినా జగన్ అదేం వద్దు, నువ్వే ముందుండాలంటూ పలుమార్లు రోజాను ముందు ఉంచుతూ వస్తున్నారు. ఈ క్రమంలో roja పలుమార్లు ఉద్వేగానికి సైతం లోనయ్యారు. అయితే roja చేయి మంచిదని అనే అభిప్రాయం ఉండడం వల్లే జగన్ ఇలా చేస్తుంటారని పార్టీ నేతలు చెప్తుంటారు.